Hi friends, welcome back to my channel AD Brothers Vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను.
ఏంటక్కో
మళ్ళీ ఏం వీడియో పట్టుకొచ్చినా అని అనుకుంటున్నారు ఫ్రెండ్స్. ఈ రోజు అయితే మా చిన్న బాబుది అయితే birthday ఉంది.
మా
పెద్ద బాబుది birthday video అయితే పోస్ట్ చేసిన. మా పెద్ద బాబుకున్న చిన్న బాబుకి మధ్యలో 4 days difference అన్నట్టు.
బర్త్డే
వచ్చిందంటే డ్రెస్సెస్ తీసుకోవాలి కదా, మా పెద్ద బాబుకి అయితే తీసుకున్నాం కానీ చిన్న బాబుకి తీసుకోకపోతే ఊరుకుంటారా ఫ్రెండ్స్? సో అందుకని చెప్పేసి రోజే మేమైతే షాపింగ్కి అయితే వచ్చేసినాం.
ముందు
ఇక్కడ చిన్న బాబుకి అయితే డ్రెస్ తీసుకొని నెక్స్ట్ డెకరేషన్ ఐటమ్స్ అన్ని ముందు రోజే తీసుకొని అయితే వచ్చేసినాం అన్నట్టు.
నెక్స్ట్
వచ్చేసి ఎర్లీ మార్నింగ్ లేచి వర్క్ అంటే కంప్లీట్ అయిపోయిన తర్వాత దీపం అయితే ముట్టించేసిన.
లేవా?
మళ్ళా వండుకో.
ఒక్కసారి లేవా? నీకు హ్యాపీ బర్త్డే చెప్తాడట అన్న. కన్నయ్య హ్యాపీ బర్త్డే చెప్తాడట అన్న. ఒకసారి లేవా?
అయ్యో స్టైలు.
అయ్యో ఒక్కసారి లేవా?
స్టైలు.
పాపం అన్న బర్త్డేకి అయితే నువ్వు చెప్పినావు కదా, లేవా? హ్యాపీ
birthday wishes చెప్దామని లేపుదామని అంటే అస్సలు లేవలేదు ఫ్రెండ్స్. నేను లేవను, నాకు విషెస్ వద్దు అని అన్నాడు.
ఈరోజు
స్కూల్ ఉంది కదా, మార్నింగే టెంపుల్కి వెళ్ళేసిన తర్వాతనైతే స్కూల్కి పంపిద్దామని లేపిన అస్సలు లేవలేదు. కానీ కొంచెం లేట్ అయింది టెంపుల్కి వచ్చేసరికి.
లేదు.
ఇక్కడ మా దగ్గరలో ఉన్న మొన్న మా పెద్ద బాబు బర్త్డేకి అయితే వచ్చినాం కదా, టెంపుల్కి అయితే వచ్చినాం.
వెంకటేశ్వర
ఇక్కడనైతే దర్శనం చేసుకున్న తర్వాత పిల్లల్ని అయితే స్కూల్కి పంపిద్దామని చెప్పేసి మార్నింగ్ వచ్చేసినాం.
నెక్స్ట్
చుట్టూ ప్రదర్శనలు అయితే చేస్తున్నాం చూడండి. మా చిన్న బాబు అసలు ఎంత క్యూట్గా ఉన్నాడో కదా ఫ్రెండ్స్.
అక్కడ ఉన్న అయ్యగారు
అయ్యగారులు కూడా మా చిన్న బాబునే చూస్తుర్రు, చుట్టూ ప్రదక్షిణలు చేస్తుండు. మా బాబు మా ఆయన అందరం అయితే ప్రదక్షిణలు కంప్లీట్ అయిపోయిన తర్వాతనైతే ఇక్కడనైతే కొబ్బరికాయ కొడుతున్నాం. అత్తమ్మని తీసుకొని అయితే వచ్చేసినాం. మా అత్తమ్మ అన్ను నేను మా ఆయన పిల్లలు అందరం అయితే వచ్చేసినాం. ఇక్కడ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంటికైతే వెళ్ళినాం.
నెక్స్ట్
పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. ఈరోజు స్కూల్ ఉంది అందుకని చెప్పేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఈవినింగ్ టైం అయితే ఇక్కడ డెకరేషన్ అయితే స్టార్ట్ చేసిర్రు. మా ఆయన మా అన్న ఇద్దరు బెలూన్స్ అయితే కొడుతుర్రు చూడండి. సో ఫ్రెండ్స్ ఫైనల్గా మా మరిది మా బావ అన్న ముగ్గురు అయితే మా చిన్న బాబు అయితే డెకరేషన్ అయితే చేస్తారు చూడండి. ఎంత బాగుందో కదా.
అంటే కొంచెం బెలూన్స్ తోటి
వీళ్ళు మంచిగా చుట్టూ చేద్దామని అనుకున్నారు, బట్ అక్కడ స్పేస్ అనేది సైడ్కి సరిపోలేదు, అందుకని చెప్పేసి అక్కడికి ఎండ్ చేసిర్రు. డెకరేషన్ మాత్రం చాలా బాగా వచ్చింది కదా ఫ్రెండ్స్.
ఫైనల్గా డెకరేషన్ అయితే చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. నెక్స్ట్ పిల్లలు అయితే వచ్చేసి ఆల్రెడీ పిల్లలు అయితే ఆడుకుంటున్నారు బెలూన్స్ తోటి. మా పెద్ద బాబు కూడా రెడీ అయిపోయిండు. ఫైనల్గా birthday అయితే స్టార్ట్ అయిపోయింది. మా బాబు birthday సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి చూడండి. కేక్ కటింగ్ అయితే స్టార్ట్ అయింది.
కొంచెం
కొంచెం ఏడ్చిండు ఫ్రెండ్స్. కేక్ కటింగ్ అయిపోయిన తర్వాతనైతే అసలు చాలాసేపు విసిగిచ్చిండు. ఒక ఫొటోస్ కూడా దిగనీయలేదు ఎవరిని. అందరం అయితే మనిషికి ఫోటో దిగుదామని చెప్పేసినా కూడా అసలు ఆయన సపోర్ట్ చేయలేదు. చిన్న బాబు కదా, అప్పటికే మేము తొందరనే స్టార్ట్ చేసినాం. బట్ ఏమైందో తెలియదు కానీ కొంచెం నర్వస్ అయింది.
ఒకరింకొకరు.
అయితే కేక్ తినిపించడం అయితే స్టార్ట్ చేసినాం. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ అన్న వాళ్ళైతే మా బాబు కోసం అయితే గిఫ్ట్ తీసుకొని వచ్చిర్రు. గిఫ్ట్స్ అన్ని వీడియోస్ అన్నీ కూడా ఉంటాయి చూడండి. బాబుకైతే వాచ్ తీసుకొని వచ్చిర్రు. నిజంగా చాలా అంటే చాలా బాగుంది.
చి.
నా బాబుకి కూడా నచ్చింది చూడండి. దానికి బొమ్మ వాచ్ అన్నట్టు చాలా బాగుంది.
నెక్స్ట్ మేమైతే మా బాబుకి అయితే ఫోటో ఫ్రేమ్ చేయించినాం. చూడండి, అస్సలు మామూలు ఎగ్జైట్మెంట్ కాదు ఫ్రెండ్స్.
మేము
సెకండ్ birthdayకే ఇద్దామని అనుకున్నాం, కానీ అప్పుడు మాకు వీలు కాలేదు పిక్స్. సో ఇప్పుడైతే ఫ్రేమ్ అయితే చేయించినాం.
అందరి పిక్స్
చూడండి, ఫోటో ఫ్రేమ్స్ ఉన్నాయి, మా చిన్న బాబుది ఒక్కడిదే లేదు, అందుకని చెప్పేసి ఫోటో ఫ్రేమ్ అయితే చేయించినాం. నెక్స్ట్ మా అక్క వాళ్ళైతే గిఫ్ట్స్ తీసుకొని వచ్చిర్రు. బొమ్మలు, టాయ్స్ ఎంత బాగున్నాయి అసలు చూడండి. మా చిన్న బాబు ఎగ్జైట్మెంట్ అయితే మామూలు. చాలా టాయ్స్ తీసుకొచ్చిర్రు.
లేదు.
అందులోనైతే ఆ వికెట్ బాల్స్ ఉన్నాయి, ఒకటి జీబు ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనం పజిల్గా చేస్తాం చూసారా, అవి అన్ని టాయ్స్ కూడా చాలా బాగున్నాయి.
నెక్స్ట్
వచ్చేసి పిల్లల కోసం అయితే రిటర్న్ గిఫ్ట్స్ తీసుకొచ్చిన చూడండి. లాస్ట్ టైం అసలు వీడియో క్లిప్ మిస్ అయింది కదా అని చెప్పేసి ఒక క్లిప్ అయితే యాడ్ చేసిన. స్నాక్స్ బాక్సులు తీసుకొచ్చినాం పిల్లల కోసం. చాలా హ్యాపీగా అనిపించింది.
నెక్స్ట్ అయిపోయిన
తర్వాత birthday సెలబ్రేషన్స్ అయిపోయిన తర్వాత నేను మొన్న తీసుకొచ్చిన చూసారా లాస్ట్ టైం మా బాబు కోసం.
Happy birthday thanks అని చెప్పు నాకు. Happy birthday thanks.
Happy birthday.
Happy birthday.
Thank you చెప్పవా?
Thank you.
మా బాబు birthday gift ఇచ్చిన దాంతోనైతే వాళ్ళు ఆడుకుంటున్నారు.
ఎటు పోతున్నావు?
Thank you for watching video friends. Last వరకు వీడియో చూసారు కదా ఫ్రెండ్స్, ఒక్క లైక్ వేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుస్తాను.
ఎట్లా కావాలన్నా?
Bye friends.